అమెరికా B-2 spirit బాంబుల ద్వారా, అంటే ఈ స్టెల్త్ బాంబులు ఏవైతే ఉన్నాయో, యుద్ధ విమానాలు ఏవైతే ఉన్నాయో ఆ యుద్ధ విమానాల ద్వారా బంకర్ బ్లస్టర్ బాంబులు ఉన్నాయి కదా, BGU-51A bunker buster బాంబులు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటి దాదాపు $20 మిలియన్ అంటే 160 కోట్లు 170 కోట్ల రూపాయల కంటే ఎక్కువగానే ఖర్చు పెట్టి తయారు చేసినటువంటి ఈ బాంబుల్ని ఇప్పుడు మన డిఆర్డిఓ కూడా తయారు చేస్తుంది. ఇది 8 టన్నులు బరువు ఉంటుంది. అమెరికాది 13.5 టన్నులు, మందేం వచ్చేసి 8 టన్నులు. కానీ విధ్వంసం మాత్రం అమెరికా బాంబు కంటే ఎక్కువగా ఉండే విధంగా అయితే తయారు చేస్తున్నారు 8 టన్నులతో. అయితే అక్కడ స్టెల్త్ విమానాల ద్వారా వీటిని ప్రయోగిస్తారు. కానీ మన వాళ్ళు కేవలం క్షిపణి ద్వారా మాత్రమే ప్రయోగించే విధంగా ఇప్పుడు అన్నిటిని కూడా సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా అగ్ని 5 ఏవైతే ఉన్నాయో క్షిపణులు, వీటి ద్వారా మోసుకెళ్లే విధంగా. ఇప్పుడు అగ్ని 5 క్షిపణికి 5500 కిలోమీటర్ల రేంజ్ ఉంది కదా, దాన్ని తగ్గించి 2500 కిలోమీటర్ల వరకు తగ్గించి దీన్ని మోసుకెళ్లే విధంగా ప్లాన్ చేస్తున్నారు. అంటే ఇటు చైనా ఇటు పాకిస్తాన్కి చెక్ పెట్టడానికి వీటిని తయారు చేస్తున్నారు. అమెరికా బాంబు 60 మీటర్ల వరకు లోపలికి చొచ్చుకెళ్ళిపోయి అక్కడ తన యొక్క విధ్వంసాన్ని సృష్టిస్తుంది కదా, మంది 80 మీటర్ల నుంచి 100 మీటర్ల వరకు చొచ్చుకెళ్ళి అంతకంటే ఎక్కువ విధ్వంసం సృష్టించే విధంగా ఇప్పుడు మన డిఆర్డిఓ అయితే ప్రయత్నాలు చేస్తుంది. దీంట్లో 2 వేరియేషన్లు అయితే చేస్తున్నారు. ఒకటేమొచ్చేసి అగ్ని 5 క్షిపణులే 2 వేరియంట్లు చేసి ఉపరితలం పైన ఒకటి, అలాగే లోపల భూమి ఉపరితలం లోపల ఏదైతే ఉందో మనం పాతాళం అంటాం కదా, అందు లోపలికి చొచ్చుకెళ్ళిపోయే విధంగా రెండు వీటినైతే ఇప్పుడు అగ్ని 5 అయితే తీర్చిదిద్దుతున్నారు. ఇదే గనక సక్సెస్ అయ్యిందంటే ఇక మనల్ని ఆపే వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఇటు చైనాని ఇటు పాకిస్తాన్ని భవిష్యత్తులో చెక్కు పెట్టాలి. ఈ రెండు కూడా విపరీతమైనటువంటి పోకడలకు పోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రేపు భవిష్యత్తులో మనకి సరైనటువంటి ఆయుధాలు లేకపోతే ఇంకా రెచ్చిపోతాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ కంటే మించి టెక్నాలజీని క్రియేట్ చేస్తున్నారు. నిజంగా ఇప్పటికే భారత ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. దీనికి కావాల్సినటువంటి నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది.